అలా లేచి నిలబడి ఉండగానే 92వ కీర్తన, 92వ కీర్తన మనము ధ్యాన కీర్తనగా చదువుదాం. అందరం కలిసి ఈ వాక్య లేఖనాన్ని మనమందరం చదువుదాం. 92వ కీర్తన 15 వచనాలు కూడా చదువుదాం. అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు మరి మీరు తీసి ఖచ్చితంగా మరి నాతో పాటు కలిసి మీరు ఈ వాక్యాన్ని చదవాలని కోరుకుంటున్నాను. 92వ కీర్తన. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచున్నావు, నీ చేతి పనులు బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరము. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిత్య నాశనము నొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించుదురు. యెహోవా, నీవే నిత్యము మహోన్నతుడుగా ఉందువు. నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయు వారందరూ చెదరిపోదురు. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే, వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నిన్ను ఆరాధించడం మంచిది. అందుకనే ప్రభువా, ఈ మంచి పని చేయడానికి మంచి దేవుడా మాకు ఇట్టి గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు.
కొన్ని నిమిషాలు మేము చదివిన 92వ కీర్తనలో నుంచి కొన్ని మాటలు ధ్యానిస్తుండగా మాకు ఆరాధనకు సహాయకరంగా ఆ మాటలు ప్రభువా నిన్ను ఆరాధించడానికి మా హృదయాల్ని ప్రభువా ప్రేరేపించడానికి, మమ్మల్ని ఆరాధించడానికి నాయనా ప్రభువా నిన్ను ఆరాధించడానికి మమ్మల్ని ఆ వాక్యము మలచడానికి కృప చూపించమని, వినగలిగిన చెవులు గ్రహించగలిగిన హృదయం మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. సో దేవుని కృపను బట్టి మనం ఈరోజు సజీవులంగా ఉన్నాం. అందును బట్టి ఖచ్చితంగా దేవుణ్ణి మనం ఆరాధించాలి. ప్రియులారా, మనము చదవబడిన కీర్తన భాగంలో నుంచి నేను ఈరోజు ఆ కీర్తనకు ఇచ్చే అంశము పేరేంటంటే విశ్వాసి యొక్క కర్తవ్యం లేదా పని లేదా విధి లేదా బాధ్యత. విశ్వాసి యొక్క బాధ్యత ఏంటంటే దేవుణ్ణి ఆరాధించాలి. నీవు ఆరాధించడానికి మాత్రమే ఈరోజు నువ్వు శ్వాస తీసుకుంటున్నావు అనే విషయాన్ని మర్చిపోకూడదు. నువ్వు బ్రతుకుండడానికి గల కారణం దేవుణ్ణి ఆరాధించడానికి. నీ మాట ద్వారా కానీ, నీ తలంపుల ద్వారా కానీ, నీ క్రియల ద్వారా కానీ, నీ నిర్ణయాల ద్వారా కానీ, నీవు చేసే ప్రతి పని, నువ్వు భోజనము చేసినను పానము చేసిన, మీరేమి చేసినా సమస్తము దేవునికి ఆరాధన అవ్వాలి. హల్లెలూయా. దేవుణ్ణి ఆరాధించడానికే మనం ఉన్నాం. ఇప్పుడు మనం చదివిన కీర్తన భాగంలో దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని మనం ప్రశ్న వేసుకుంటే, దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని అంటే అక్కడ చెప్తున్నాడు చూడండి, దేవుణ్ణి ఆరాధించడం అంట మంచిదంట. చెప్పండి, ఏంటిది? మంచిది. సో ఆరాధనలో మూడు విషయాలు చెప్పాడు: స్తుతించాలని, కీర్తించాలని, ప్రచురించాలి అని. స్తుతించడం మంచిది అంటే దేవునికి thanks చెప్పాలి నువ్వు, కృతజ్ఞత అంటాం స్తుతి అని. నీవు దేవుణ్ణి స్తుతించడం మంచిది, అదే ఆరాధన.
నీవు పాటలు పాడి దేవుణ్ణి ఏం చేయాలంటే ఆరాధించాలంట. కీర్తించుట ఆత్మ సంబంధమైన పాటలతో. పాటలు నేను ఎంత గొప్పగా పాడుతున్నాను అని ఇతరులకు చూపించడానికి పాడట్లే. మనం పాడే పాటలు నాలో ఎంత టాలెంట్ ఉందో అని చూపించడానికి పాడట్లేదు. నేను తప్ప ఇంకెవరు పాడలేరు అని చూపించడానికి పాడట్లేదు. నీ పాట ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి ఆరాధించాలి. హల్లెలూయా చెప్దామా? అందుకని అక్కడ పాడేవాళ్ళు మాత్రమే కాదు, కూర్చున్నా మనము కూడా. అంటే పాట ద్వారా నువ్వేం చేస్తున్నావు? ఆయన్ని ఆరాధిస్తున్నావు. ఒకటి, ఆయన చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుని thanks చెప్తున్నావు, స్తుతించుట. రెండవది పాడుతున్నావు. అక్కడ ఇంకో మాట కూడా రాయబడి చూడండి, 10 తంతుల స్వరమండలముతోనూ, అంటే వాయిద్యాలతో కూడా, మ్యూజిక్ ద్వారా కూడా, నీ స్వరము ద్వారా కూడా నువ్వు కీర్తిస్తున్నావు దేవుణ్ణి. అది కూడా ఆరాధన. మూడోది చెప్పాడు, ప్రచురించుట. చెప్పాలి వెళ్ళి ఇతరులకు నీ దేవుడు ఎవరో నువ్వు చెప్పడం కూడా అంట ఆరాధనేనంట. అంటే మీరు ఆలోచించండి, ఇక్కడ నిలబడి స్తుతులు స్తోత్రాలను చెబుతూ చేతులెత్తి నువ్వు అంటావే, అది మాత్రమే ఆరాధన కాదంట. ఇంకా ఆరాధన ఏంటి? నువ్వు వెళ్ళి ఇతరులకు ఆయన ఎవరో చెప్పడం. ఆ మాట కింద కూడా రాయబడి చూడండి, 14 వచనంలో, 14 వచనంలో ప్రసిద్ధి చేయుటకై అని రాయబడి. అంటే ఆయన ఎవరో ఇతరుల దగ్గర నువ్వు గొప్ప చేయాలి దేవుణ్ణి. ఇతరులకు చెప్పుట ద్వారా నువ్వేం చేస్తున్నావో తెలుసా? దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. ఇప్పుడు చూడండి, మొదటిగా దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని అంటే అది మంచిది కనుక, మంచి పని కనుక నువ్వు ఆరాధించాలి. చెడు పని చేసేవారు కూడా ఉన్నారు. వారు అక్కడ రాయబడి చూడండి 9వ వచనంలో, చెడు పనులు చేయువారందరూ చెదరిపోతారు. మంచి పనేమో దేవుణ్ణి ఆరాధించడం, మరి చెడు పని చేసేవారు కూడా ఉన్నారు. వారు ఏమైపోతారంట? చెదరిపోతారంట. ఈ చెడు పనులు చేసేవాళ్ళు అక్కడ రాయబడి చూడండి, వాళ్ళు ఎలాంటి వారంటే 6వ వచనంలో పశుప్రాయులు లాంటి వారు. ఇంకో మాట ఉంది, వాళ్ళు అవివేకులు. దేవుని యొక్క కార్యాలను కానీ దేవుని యొక్క పనులు కానీ వారు గ్రహించరు, వారు వివేచించలేరు.
వారు ఆరాధించలేరు దేవుణ్ణి, మంచి పని చేయలేరు వాళ్ళు. ఎందుకో వాళ్ళకి దేవుడు ఎవరో అనే గ్రహింపు లేదు, దేవుడు ఎవరో వాళ్ళు వివేచించలేరు. అందుకే వాళ్ళు ఏమైపోతారంటే చెదరిపోతారు. ఇంకో మాట రాయబడి చూడండి, అక్కడ 9వ వచనంలో నశించిపోతారు. వాళ్ళు ఎలా కనబడతారంటే గడ్డి ఎలా ఉంటుందో అలా పచ్చగా ఎదిగిపోతారంట. కానీ తర్వాత ఏమైపోతారో తెలుసా? గడ్డి ఎండిపోయినట్టుగా మరలా ఎండిపోతారు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెప్తున్నాడు చూడండి. ఆరాధించడం మంచిది కనుక దేవుణ్ణి నువ్వు ఆరాధించాలి. ఇంకా ఎందుకు ఆరాధించాలంటే అక్కడ రాయబడిన మాటలు మనం చూద్దాం చూడండి. 8వ వచనంలో, యెహోవా నీవే నిత్యము మహోన్నతుడుగా ఉన్నావు. ఇది 4వ విషయం చూడండి. ఆయన్ని స్తుతించడం మంచిది, కీర్తించడం మంచిది, ప్రచురించడం మంచిది. ఇంకా ఎవరైనా చూడండి, ఆయన నిత్యము మహోన్నతుడుగా ఉండేవాడు, అన్నిటికన్నా పైన ఉండేవాడు ఆయన. ఆయన ఎప్పుడు నిత్యం మహోన్నతుడుగానే ఉంటాడు. Most high God. నీ జీవితంలో నీకు అన్నిటికన్నా పైన ఉన్నవారు ఎవరు? చాలా మందికి వారి డబ్బు, చాలా మందికి వారికి ఉన్న అండ, వారి కులం, వారి దండ, వాళ్ళ పార్టీ, ఇవి పైన ఉంటాయి. కానీ కీర్తనాకారుడు చూస్తున్నాడు, నాకు పైన ఎవరున్నారో తెలుసా? నిత్యము మహోన్నతుడైన దేవుడు మాత్రమే ఉన్నాడు. హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన వాడు, అత్యున్నతమైన సింహాసనం మీద ఉన్నవాడు, అమరత్వము కలిగిన వాడు. అటువంటి గొప్ప దేవుడు ఎలా ఉన్నాడు తెలుసా? పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, మహోన్నతుడైన మోస్ట్ హై గాడ్. ఇప్పుడు చూడండి, అక్కడ రాయబడిన మాటను మనం ఆలోచిస్తే ఇదే కీర్తనలో ఆయన మహోన్నతుడు కనుక నీవు ఆయన ఆరాధించాలి. ఇంకో మాట చూద్దాం, 14వ వచనంలో, నాకు ఆయన ఆశ్రయ దుర్గము కనుక నేను ఆయన ఆరాధించాలి. నాకు ఆశ్రయ దుర్గము, ఆయన దగ్గర నేను ఎలా ఉంటానో తెలుసా? క్షేమముగా సురక్షితముగా ఉండగలుగుతాను. ఎందుకు? ఆయన నాకు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. ఆయనే నన్ను కాపాడువాడుగా, ఆయనే నాకు ప్రొటెక్షన్గా ఉన్నాడు ఆయన. అందుకనే నేనేం చేస్తానంటే దేవుణ్ణి ఆరాధిస్తాను. చూడండి, అది మంచిది కనుక ఆరాధిస్తాను, ఆయన మహోన్నతుడు కనుక ఆయన ఆరాధిస్తాను. అక్కడ రాయబడి ఉంది, ఆయన ఆశ్రయ దుర్గము కనుక నేనేం చేస్తాను? ఆయన ఆరాధిస్తాను. ఇంకో మాట రాయబడి చూడండి అక్కడ 14వ వచనంలో, యథార్థవంతుడు కనుక నేను ఆరాధిస్తాను. దేవుడు ఎవరు చెప్పండి? యథార్థవంతుడు.
నీ ప్రక్కనున్న వారు యథార్థవంతులు కారేమో. ఈరోజు యథార్థవంతులుగా ఉండి తర్వాత మారిపోతారేమో. కానీ నీవు మాత్రం యథార్థవంతుడైన దేవుణ్ణి నువ్వెప్పుడూ చూడాలి, ఎప్పుడు ఆరాధించాలి. దేవుడు యథార్థవంతుడు కనుక నీవు ఆయన ఆరాధించాలి. ఇంకో మాట అక్కడ రాయబడి చూడండి, ఆయన యందు ఏ చెడుతనము లేదు. ఏ చెడుతనము లేదు అంటే దేవుడు ఎవరు చెప్పండి? మంచివాడు. ఆయన ఎటువంటి చెడుతనము లేదు. అందుకని నువ్వేం చేయాలో తెలుసా? దేవుణ్ణి ఆరాధించాలి. చూడండి, మంచిది దేవుణ్ణి ఆరాధించడం. ఎందుకు మంచిదో చెబుతాను చూడండి. ఆయన ఏం చేశాడు నీకోసం అక్కడ రాయబడిన మాట చూడండి. మనము 4వ వచనంలో ఆయన కార్యములు చేశాడు నీ పట్ల. ఎన్ని కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఎన్ని చేయలేదు. ఆయన చేతి పనులు రెండు విషయాలు ఉన్నాయి చూడండి. ఒకటి ఆయన పనులు, రెండవది ఆయన ఆలోచనలు, అంటే ఆయన ప్రణాళికలు. నీ పట్ల దేవుడు ఎన్ని కార్యాలు చేశాడో అవి జ్ఞాపకము చేసుకుని దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి నువ్వు చేయవలసిన మంచి పని ఏంటో తెలుసా? ఆయన ఆరాధించడం. ప్రభువా, ఇదిగో నీ పనే కదా నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది. ఆయన కార్యముల గురించి ఆలోచిస్తే ఈ సృష్టి అంతటినీ నీ కోసమే చేశాడు. అది ఆయన చేతి పని. అంతేకాదు, ఇంకా ఏంటో తెలుసా ఆయన చేతి పని? ఆయన ప్రియకుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించి శిలువ మరణము ద్వారా నీ మీద పడవలసిన శిక్షను తన కుమారుడి మీద పడేటట్లు చేసి నిన్ను పరలోక రాజ్యానికి వారసుడిగా చేశాడు. హల్లెలూయా. అది ఆయన చేతి పని. ఆయన నీ పట్ల గొప్ప కార్యము చేశాడు. ఎందుకనంటే అక్కడ రాయబడి ఉంది, నీ ఆలోచనలు అతి గంభీరములయ్యా. అంటే నా పట్ల నువ్వు కలిగి ఉన్న తలంపులు, ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. అందుకే యెషయా గ్రంథంలో రాయబడి ఉంటది 55వ అధ్యాయం 8వ వచనంలో, నీ తలంపులు మా తలంపులు వంటివి కావయ్యా, నీ మార్గములు నా మార్గాలు వంటివి కావు. ఎందుకంటే నీ తలంపులు ఎలా ఉంటాయి తెలుసా ప్రభువా? ఎంతో గొప్పగా ఉంటాయి తండ్రి. మా తలంపులన్నీ ఏంటో తెలుసా? పక్కున్న మనుషుడు ఎలా ఉన్నాడో వాడిని బట్టే మా తలంపులు. మిక్కటమైన వేండ్రముతో అనగా అగ్నితో లయమైపోయే ఈ లోకం మీదే ఉంటాయి మా తలంపులు. శరీరాశ దగ్గర, నేత్రాశ దగ్గర, జీవకుటుంబం దగ్గర ఇక్కడే ఉంటాయి మా ఆలోచనలు. కానీ నీ ఆలోచనలు ఎక్కడ వరకు ఉంటాయో తెలుసా ప్రభువా? ఎంతో లోతైనవి ప్రభువా. వీటినంట ఎవరు గ్రహింపరో చూడండి. దేవుణ్ణి స్తుతించాలి, అది మంచిది అనేదట ఇదిగో అవిశ్వాసి అయితే వాడు గ్రహించలేడు.
ఇక్కడ అవిశ్వాసి గురించి రాయబడి ఉంది, నీతిమంతుడి గురించి కూడా రాయబడి ఉంది. ఒక మాటను చెబుతున్నాను చూడండి, ఈ కీర్తన అంతా మీరు అర్థం చేసుకోగలిగితే భక్తిహీనులు దేవుడు ఎవరో, ఆయన కార్యములేంటో, ఆయన ఆలోచనలేంటో వారు గ్రహించరు. అందుకనే ఆరాధించలేరు. వారిలో ఇంకేముంది? భక్తిహీనత, పాపం ఉంది. నీలో ఉన్న పాపము దేవుడు ఎవరో చూడనివ్వదు. నీలో ఉన్న పాపము దేవుని కార్యాలేంటో రుచి చూడనివ్వదు. నీలో ఉన్న పాపము అందుకనే దేవుని యొక్క ప్రణాళికలు అర్థం చేసుకోలేదు కనుక దేవుణ్ణి ఆరాధించలేరు. అదే క్రీస్తు చేత నీతిమంతుడిగా తీర్చబడిన వాడు మాత్రం అక్కడ రాయబడి ఉంది, నీతిమంతులు అని 12వ వచనంలో రాయబడి ఉంది చూడండి. నీతిమంతులైతే ఏం చేస్తారు తెలుసా? దేవుడు ఎవరో గ్రహిస్తారు, దేవుడు ఎవరో వివేచిస్తారు, ఆయన కార్యములను రుచి చూస్తారు, ఆయన ప్రణాళికలు ఆలోచనలు అర్థం చేసుకోగలుగుతారు. అందుకనే వారు ఈ మంచి పని అనగా ఆరాధించకుండా ఉండలేరు, ఆరాధించకుండా ఉండలేరు. ఎందుకంటే మనం క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆయన యందు విశ్వాసం ఉంచగానే మనలో ఉన్న చెడుతనమును, మనలో ఉన్న భక్తిహీనతను, మనలో ఉన్న పాపాన్ని ఆయన మీద వేసుకుని ఆయనలో ఉన్న దేవుని నీతిని విశ్వాసము ద్వారా కృపచేత మనకు ఉచితముగా అనుగ్రహించాడు. హల్లెలూయా. అందుకు మనం ఏం చేయగలమో తెలుసా? ఆరాధించగలుగుతాం, ఆయన కార్యాలు వివేచింపగలుగుతాం. ఒక్కసారి ఆలోచించు, ఇక్కడ కూర్చోవడానికి గల కారణం ఆయన చేసిన గొప్ప కార్యములు బట్టి కాదా? ఆయన ప్రణాళికలు బట్టే కదా నువ్వు ఇక్కడ కూర్చున్నావు ఈరోజు. ఈరోజు సజీవుడుగా ఉండడానికి, నీవు నీ కుటుంబము క్షేమముగా ఉండడానికి, అభివృద్ధి చెందడానికి. ఇక్కడ ఒక కాంట్రాస్ట్ రాయబడి చూడండి, దాన్ని ఏమంటామంటే ఆ భేదము రాయబడి ఉంది. ఏంటి భేదము చూడండి. ఆ భక్తిహీనులు అయితే ఏం చేస్తారంటే గడ్డి వలె చిగురుస్తారంట. కానీ నీతిమంతులు ఏమవుతారో తెలుసా? ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారు, లెబనోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు అని రాయబడి చూడండి. భక్తిహీనులేమో వాళ్ళంట గడ్డి వలె చిగురుస్తారు. ఏమైపోద్ది గడ్డి? ఒకసారి కనబడుతుంది, తర్వాత ఎండిపోతుంది కదా. గడ్డి పువ్వు వెంటనే విస్తరించినట్లుగా కనబడిన అది వెంటనే రాలిపోద్ది కదా. కానీ దేవుని బిడ్డలు మాత్రం ఎలా ఉంటారు చూడండి, ఖర్జూర వృక్షం వలె ఫలిస్తారంట. ప్రియుల, ఖర్జూర వృక్షము చాలా నిటారుగా ఎదిగి దాని వేళ్ళు ఏం చేస్తుంది తెలుసా? అది ఎడారిలో ఎండిపోయిన భూమిలో ఉన్నా కూడా అది దాని వేరులంట పొరలు చీల్చుకొని భూగర్భ జలాలు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు దాని వేర్లు వెళ్ళిపోతాయంట.
అందుకని అది ఏం చేస్తుంది తెలుసా? ఖర్జూర వృక్షము ఎప్పుడు మొవ్వ వేస్తానే ఉంటదంట. అది భూగర్భ జలాలను వెతుక్కుంటూ వెళ్ళిపోద్దంట. అది నిత్యము పచ్చగా నుండి మధురమైన ఫలాన్ని ఇస్తుంది. నీతిమంతులు కూడా ఎలా ఉంటారో తెలుసా? వారు ఖర్జూర వృక్షం వలె నిరంతరము ఫలించేవారుగా ఉంటారు. చాలా హిస్టరీ ఏం చెప్తుందో తెలుసా? ఖర్జూర వృక్షము దాదాపుగా 90 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఎంత ఎత్తు? 90 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుందట. అది 200 సంవత్సరాల తర్వాత కూడా కాపు కాస్తుంది. అంటే ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతుందో చూడండి. అందుకని దేవుని బిడ్డలు నిత్యము నివసించేవారు. హల్లెలూయా. వారు ఎప్పుడూ ఉంటారండి దేవుని బిడ్డలు. ఎందుకు? 8వ వచనంలో దేవుడు మహోన్నతుడు, ఆయన నిత్యము ఉండేవాడు కనుక ఆయన నమ్మిన బిడ్డలను కూడా నిత్యము ఉంచుతాడు ఆయన. హల్లెలూయా. నిత్యము ఉండేవాడివి. మరి ఆరాధించకుండా ఎలా ఉండగలవు? నువ్వు ఆరాధించకపోతే ఇదిగో ఏమన్నాడు తెలుసా? నువ్వు పశుప్రాయుడివి, నువ్వు అవివేకివి, నీలో పాపం ఉంది, నీలో చెడుతనం ఉంది, అందుకనే ఆయన ఆరాధించలేకపోతున్నావు. ఒకవేళ క్రీస్తుని విశ్వసించి నీతిమంతుడిగా తీర్చబడితే నువ్వు ఖచ్చితంగా ఈ మంచి పని చేయవలసింది. నీ కర్తవ్యం ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆరాధించడం. దేవుడు ఎవరో నువ్వు గ్రహించగలుగుతావు, వివేచించగలుగుతావు. ఇంకా అక్కడ రాయబడి చూడండి, వారంట యెహోవా మందిరములో నాటబడి వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లతారంట. హల్లెలూయా. దేవుని బిడ్డలేమో వర్ధిల్లుతారంట, భక్తిహీనులేమో నశించిపోతారు. వారు వర్ధిల్లరు. ఈరోజు నువ్వు ఆలోచించు, నువ్వెంతగా వర్ధిల్లావో. యేసయ్యను విశ్వసించిన కాడ నుంచి నువ్వెంతగా వర్ధిల్లావో ఒకసారి ఆలోచించు. నిన్ను వర్ధిల్లింపజేసిన వాడు ఆయనే కదా. ఇదిగో వాళ్ళు ఎలా ఉంటారంట? వృద్ధాప్యం వచ్చేసినా కూడా వారు చిగురు పెడతారంట, సారము కలిగి పచ్చగా ఉంటారంట. కానీ వాళ్ళు ఎలా ఉంటారు చూడండి, గడ్డి వలె వాళ్ళు చిగురుస్తారు, మళ్ళా నశించిపోతారు, వాడిపోతారు. కానీ దేవుడి బిడ్డలు మాత్రం వాళ్ళు ఖర్జూర వృక్షం వలె ఏం చేస్తారట? వాళ్ళు మువ్వ వేస్తారంట. చూడండి, ఇంకో మాట అన్నాడు, దేవదారు వృక్షం అన్నాడు. దేవదారు వృక్షానికి ఖర్జూర వృక్షానికి చాలా తేడా ఉంది. దేవదారు వృక్షాలు ఎక్కడ పెరుగుతాయంటే మంచులో బాగా పెరుగుతాయి, కొండల్లో బాగా పెరుగుతాయి, రాళ్ల మధ్యలో కూడా అది ఏం చేయగలదంటే తన వేళ్లను రాళ్లలో నుంచి తన్నుకుని అది నిత్యము పచ్చగా ఉండి దాని ఆకులు గుబురుగా ఉంటాయి. సో ఈ చెట్టు కండి ప్రాముఖ్యంగా ఏంటంటే చేద అసలు పట్టదు.
చెదపట్టదు. ఎందుకు కీర్తనకారుడు వీటితో పోలుస్తున్నాడు? ఖర్జూర వృక్షంతో పోలుస్తున్నాడు, అదేవిధంగా దేవదారు వృక్షంతో పోలుస్తున్నాడు. ఈ చెట్టుకు చెదపట్టదు అంటే ఎటువంటి చెడుతనము దాని దగ్గరకు రానివ్వదు. అది వాళ్ళండి విశ్వాసులు అంటే, వాళ్ళు ఆరాధించగలుగుతారండి. ఇంకొక లక్షణం ఏంటో తెలుసా? చక్కని సువాసన ఉంటుంది దాంట్లో, అది మంచి వాసన ఇస్తుంది. ఏంటిది? లెబనోను మీద ఉన్న దేవదారు వృక్షం మంచి సువాసన ఇస్తుంది, అది చెదపట్టనివ్వదు. నా మాటలు ముగిస్తున్నాను చూడండి. మరి నువ్వు దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చావు, దేవుడు నిన్ను వర్ధిల్లింపజేశాడు, దేవుడు నిన్ను దీవించాడు. మనం నేర్చుకున్నాం కదా కిందటి వారం కూడా, ఉదయమునేమో తన కృపను చూపిస్తున్నాడు, ప్రతి రాత్రి ఏమో తన నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు కదా. మరి ఎందుకు ఆరాధించావు? ఈరోజు నువ్వేమై ఉన్నావు? ఆయన కృప కాదా? ఆయన యొక్క దయ కాదా? ఆయన నిన్ను ఈ విధమైన స్థితిలో ఉంచాడు కదా, నువ్వెందుకు ఆయన ఆరాధించవు? ప్రియులారా, నీతిమంతుడు ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించగలుగుతాడు. ఆయన యొక్క గుణలక్షణాలను జ్ఞాపకం చేసుకుని ఆయన్ని స్తుతిస్తాడు. ఎందుకనంటే స్తుతించడం, ఆరాధించడం యోగ్యమైనది, మంచిది గనక ఆరాధిస్తాడు. ఈరోజు మనం కూడా ఒక కొన్ని నిమిషాలు ఆయన ఆరాధన చేద్దామా? అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి. ఒక్క 3 నిమిషాలు, ఒక్క 3 నిమిషాలు మీకు సమయాన్ని ఇస్తున్నాను. ఒక్క 3 నిమిషాలు ఎవ్వరు మౌనంగా ఉండొద్దు, ఎవ్వరు మౌనంగా ఉండొద్దు. ప్రభువా, నీవు మంచివాడివయ్యా, నీ అందు ఏ చెడుతనము లేదయ్యా, నాకు ఆశ్రయదుర్గము నీవేనయ్యా, నీవు.